శ్రీ సత్యసాయి విద్యావిహార్ రామకృష్ణాపురంలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు శుభవార్త. విద్యార్థుల శారీరక, మానసిక వికాసం దృష్టిలో ఉంచుకుని మానవతా విలువలతో కూడిన విద్యతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యమిస్తున్నారు. స్వామివారి అపార కృపా కటాక్షంతో విద్యార్థులకు ఇష్టమైన క్రికెట్లో శిక్షణ అందించేందుకు క్రికెట్ నెట్ ప్రాక్టీస్ కూడా ప్రాంగణం నిర్మాణ పనులు నేడు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ఈ ప్రాంగణం అందుబాటులోకి వస్తే విద్యార్థులు తమ క్రికెట్ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి మంచి అవకాశం లభిస్తుంది.
నిరంతరం కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల్ని చరణాల చలనాల కలరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. ఆలి పల్లకీలోన తరలిన పాట పాప ఊరేగి వెడలే.